పట్టి మా అమ్మ అమ్మ ఫైటింగ్ చేస్తాను కానీ అమ్మో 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 అమ్మో. హలో మో నమస్తే. మనం యుద్ధానికి సిద్ధమవుతున్నాం. ఇవాళ కూడా వలలతో చేపలు పడడానికి పోతున్నాం. మా ఊరికి కుంట లూటిపోయింది. లూటిపోయిందని తెలిస్తే చాలు మా ఊళ్ళో ఉన్న పోరగాళ్ళంతా గిక్కనే ఉంటారు. ఇగో మొన్న వలతో చేపలు పట్టింది కూడా గిక్కనే. మనం పట్టుకొని పోయినాక ఇంకా బొచ్చడి మంది వచ్చి పట్టుకొని పోయారు. మనం ఇంకా కొంచెం ముందుకు పోవాలి. ఆల్రెడీ ఇక్కడ వాళ్ళు వల ఎత్తనే ఉన్నారు. నాకు తెలిసి మన మూర్తే కావచ్చు. ఇక్కడ ఒక పెద్ద బొందు ఉంటది. మనం ఈ బొందలనే చేపలు పడదామని వచ్చినాం. కానీ మనకంటే ముందు మనోడు వల ఎత్తనే ఉన్నాడు. సరే ఇప్పుడైతే అందరం కలిసి ఇల్లనే బొరుదాం. అగో మన యుద్ధ వీరుడు వత్తనే ఉన్నాడు అక్కడి నుంచి. వలలతో చేపలు పట్టుట్ల దిట్ట సుధాకర్ మామ మనకు మామనే అవుతాడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడు ఆల్రెడీ ఓల వేసిందిగా, ఈ ఓలని ఇట్లా షేడ్ ఇట్లా షేడ్ చేద్దాం. చేసి ఈడోటి వేద్దాం, ఇంకోటి నీకు రెండు ఉన్నాయిగా, రెండు దగ్గర దగ్గర వేద్దాం. ఇస్రోలో పెట్టే అంత ఇస్రోలు ఉంది, ఉడతలో ఉంది, రెండు ప్లా ఎట్లా వీలైతే అట్లా ప్లాన్ చేద్దాం. అదే ఇప్పుడు ఆ ఓలు ఉందిగా, ఆ మూలకేద్దాం అటు ఇటు వేసి ఇంకో రెండు ఇలా రెండు ఉన్నాయి, ఒకటి మధ్యన వేద్దాం. ఇలా బొరుదాం అలా బొరుదాం పడుతుంది. ఈ కొత్తలో పడుతుంది. అప్పుడు నిన్న పరకలో అంటే దూకినాయి, ఇప్పుడు ఎట్ట దూకితే చూద్దాం.
ఇప్పుడు దొరకలేవు.
పకడ్బందీకి వచ్చినా కానీ ఫస్ట్ అయ్యున్నాయో
అసలు అల్లున్నాయో చెకింగ్ చేసుకోవాలి.
చేపలు చేపలు ఉన్నాయన్న.
ఓకే,
ఎట్ట ఎట్ట గబ్బియాను ఇందాక రెండు మూడు
ఎలా మిషన్యా
పోరు
నేను రాగానే
ఉన్నాయి.
నీ గబ్బి చల్లకుండా.
పెద్దగానే
దాయనైతే దాచినావుగా, దాయనైతే దాచినావుగా.
దాయ దాచిన మన కోసం ఎప్పుడు వస్తారని చూస్తాను.
రైట్ రైట్ ఓకే.
ఇంకా
ఏయ్ అయిపోయింది అనేది.
అయిపోయింది అయిపోయింది. ఎంత లోతుందో ఇది ఇంకా లోతు నాకు తెలిసి మునుగుతాం అనుకుంటానా నేను. ఇంకా పోతాంట ముందుకు.
ఇది ఒకటే ఒగిరి ఒక్కటే ఎక్కిస్తారేంద్రా మీరు?
గుండెక్కి
అంతే ఉంది ఏంది మొత్తం, ఇంకా ఉంది
ఇక అంతే ఉంటుందిరా,
నాకు తెలిసి. ఇంకా ఉంటుంది బాయ్ కొంచెం ముందుకు పోతే అనుకుంటానా.
లోతుంటుంది అంటావా?
బుడుగు లేదా?
ఇక లేకపోతే చేపలని మనయరా,
లోతుందా? అంతే ఇక మొత్తం అంతే వస్తుంది లోతు.
గంతే లోతు కానీ రారా. ఒకటి పడ్డది యారుగా
ఏ వాళ్ళు కాదు నీ అమ్మ. మనం ఫస్ట్ ఇక్కడికి రాగానే మూర్తి ఓ పెద్ద పెద్ద చేపలున్నాయని చెప్తున్నాడు. కానీ వాళ్ళకి మాత్రం వాల్గాలు పడుతున్నాయి. నాకు తెలిసి వాల్గాల్ని చూసి రవ్వులు అనుకున్నట్టున్నాడు. సరే ఈ బొందాలు ఇంకేమేం చేపలున్నాయో ముందు ముందు చూద్దాం. అసలు ఇలా రెండు కిలోలు పడతాయా అనే
ఈజీగా
చూస్తాను. గిత్త గిత్తతో ఉన్నాయి రంధ్రాలు.
ఓకే అనిపిస్తుంది.
ఎన్ని ఏళ్ళు ఇది?
ఆరు
ఆరేళ్ళు అంటే ఈజీగా పడుతుంది.
అనేక జరగాలి ఇటు.
పెద్దదే తగిలిందంట కాలుకు.
ఇంకో నేను ఏం తెచ్చిన అనుకున్నా,
బంగారు తీగలు కూడా ఉన్నాయి.
ఖాళీ బాటిల్ పట్టుకొచ్చుకున్నా ఓసి.
ఇగో ఓసి బాటిల్ తెచ్చింది మరి ఎవరికి చేపలు కానీ ఇక
నిన్న నేనే తాగమని తెచ్చుకున్నా, ఇదో వాటర్ తెచ్చుకున్నా, ఇదో ఇది తెచ్చుకున్నా, కానీ అయిపోయింది.
అరే ఇది బాగానే పురుగు ఉంది కదా ఇది.
అవి పట్టుకొస్తే నేను బిగ్ బాస్కి పంపించారు.
మరి ఏ బిగ్ బాస్లో పైన కూడా చెప్తాను సార్, ఇది తాగదు నా చేతులు వస్తాయి, బాడీ షేక్ అవుతుంది, ఎనర్జీ రాదు, నేను చేసి పెట్టాలంటే ఇబ్బంది అవుతుంది అని చెప్తా.
నాకు తెలిసి ఓ పని చేస్తే అయిపోరా.
ఓసీ బాటిల్ అడిపోయింది. ఆ ఓసీ కన్నా పడాలి ఇప్పుడు చేప. ఆ మందు వాసన కొత్తది ఇప్పుడు ఆడికి.
రై అటు మధ్యన ఎత్తావా ఇంకోటి?
ఇంకోటి ఈ దానికి బెండ ఒకటి బాటిల్, పెద్ద బాటిల్, పెద్ద బాటిల్.
గిది గిది బెండ్ తేడా.
రైట్ రైట్.
అన్న అంటే తిరిగి సెట్ చేసుకున్నావు, తిరిగి పోతా తిరిగి.
ఏంద్రా పేలాలు గీలాలు వేసినావు?
పేలాలు వస్తానేంది ఎక్కడి అయ్యి?
చేపలు తింటే
ఈ బెండ్ అయ్యి అలా లేకుంటే ఏ దిగాల్సిందే. ఇవాళ టాటా ఏస్ ఫోన్ చేయవు ఒకసారి.
ఈ ఎండకు దిగాల్సిందే. ఏంది మళ్ళా నింపాలి నెడిజేరి.
టాటా ఏస్కి పడ్డదే, ఈడ పడ్డది,
భయం బా ఇది.
ఒరేయ్
ఈడ పడ్డది, ఈడ పడ్డది, పడ్డది, పడ్డది.
పడ్డది పడ్డది. ఇగో బుడగలు చూడు. ఉందా పోయిందా?
ఏ ఉన్నది ఉన్నది, అవును వాళ్ళ కదులుతుంది.
కదులుతుందా? అది పడ్డదా టిప్పిరిది?
ఏదో ఒకటి
ఆ టిప్పిరిది ఏది వాలుగా వాలుగా పడ్డదో?
ఏది పడ్డా చేద్దాంరా. చిక్కం ఒక చిక్కం దానికి సపరేట్.
గంతగానో బుడగలు వస్తున్నాయింది ఇక్కడిక్కడనే బ్లాక్ కలర్లో.
ఇది ఓల సక్రంగా లేదు కదరా.
మందు వాసనకే వచ్చింది అది. గిసింటి ఓసి బాటిల్ పెట్టాలి అక్కడక్కడ.
ఇందాక డ్రాప్ లక్కీ డ్రాప్ నాదవుతుంది కానీ అది మొదటి చేప తింటాను.
లక్కీ డ్రాప్ ఉంది అటల్లా.
ఆ కోసకి
అగో
పడ్డది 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 దీనికి.
వాళ్ళ కప్పుతా
పడ్డది ఖచ్చితంగా పడ్డది.
ఏంద్రా
అగో అగో పడ్డది.
తెర తెర ఓల దెబ్బరా
మీరేనా కప్పు?
ఏంద్రా
ఓయ్ అమ్మని దాని తీట కాదు ఇక్కడ తీటది ఇది.
ఇంత లడుతూ పడతాను అనుకోండి.
అమ్మి ఇల్లు రెండు గుంజులు గుంజులు అంతే. అదైతే
విసిరై ఇటేం లేదు. కొంచెం అట్లా పనుకో, ఎండకు చలి పెడతాను. అలా ఏంటి బాయ్ అది?
బంగారు తీగ మరి
ఉందా పోయిందా?
ఏమైనా పోయిందండి.
ఉంది ఉంది.
బంగారు తీగ బంగారు తీగ బంగారు తీగ
బంగారు తీగ. ఓలా ఓలా తీసుకురా, బంగారు తీగ పడ్డది. మంచిగా పట్టుకో, నేను కూడా దిగుతాను.
ఎడిపోతుంది నాకు కానీ.
బొమ్మ గితరుతుంది ఇది. బంగారు తీగ గట్టిగానే ఇరికింది అది. బంగారు తీగ చెప్పలేవు నేను, బంగారు తీగలు కూడా ఉన్నాయి.
అయితే నీకు దాకింది బంగారు తీగ.
నాకు తాగి పెద్ద పెద్ద
అది కూడా బంగారు తీగ, అది గట్టిగానే ఇరికింది.
వాళ్ళ కడి తర్వాత చూద్దాం కానీ.
దీని పొట్ట గట్టి మరింత ఉంటుంది. ఒరి సిక్కమా ఇది?
మరి
కొర్రమైన పడ్డది పడ్డది పడ్డది. కొత్త పట్టు కొత్త పట్టు. ఊరి అమ్మ గింజలు పోయిందా? చ
ఎక్కువ ఉంది కాబట్టి
మా మేము వలల్ని ఎటు పడితే అటు అడ్డగోలుగా వేసినాం. చేప ఎటు తిరిగినా కథం అవుతుంది మా. కానీ మనకు కావాల్సిన చేపల కంటే బురకలే ఎక్కువ పడుతున్నాయి. ఈ బురకలకు మైండ్ లేదు మామ, ఎటు పడితే అటే ఉరుకుతున్నాయి. అగో నేను ఇటు చెప్తానే ఉన్నా, ఈ పిచ్చిది పడ్డది అప్పుడే. కానీ తక్కువ దొడ్లే వరిసే ఎడల్పు ఉన్నాయి.
ఏయ్
వీటిని ఏమైనా బండకు రాకి మంచిగా ఎండబెడితే కమ్మ ఉంటది మా కూర. మనం రవ్వులు కొర్రమెండుగో ఈ బురకలు అన్ని పట్టిన తర్వాత మా ఊర్లోకి తీసుకుపోయి ఈ బురకల వాళ్ళకన్నా ఇచ్చినాం అనుకో, ఉల్టా మమ్మల్ని తిడతారు మామ, నువ్వు కాంకి ఇచ్చినావు ఈ చేపలని.
ఒడ్డు కట్టి పోయి పంటాయి. ఓల ఉందా? ఓల అంచు పోయి ఉంటాయి.
కదలవు ఇక, దొంగ
కాదు
ఇప్పుడు అన్న కూడా
తెలియకలే జర.
మామూలు కాదు.
మామ రైట్ కు లెఫ్ట్ కు వలగట్టి మధ్యలో ఇంకో వలతో గుంజుతుర్రు. ఇక షాప్ ఉంటే మాత్రం కూరాటికెలా పడ్డట్టే. ముగ్గురు ముఖాలు మాత్రం మంచి సీరియస్ పెట్టి గుంజుతుర్రు. నాకు కూడా షాప్ పడతామనిపిస్తుంది.
ఈ ఈ అంచమటే అంచమటే ఉంటుంది ఆ బండలెమ్మటే.
ఉంటే గబగబా అంటది.
ఏ పోదు,
లోపల పోయినా సప్పుడు కదా మామ.
లోపల పోయినా సప్పుడు.
వలను మాత్రం మంచి బలంగా గుంజుకొచ్చిర్రు. నేను కూడా మస్తు పెద్దది పడ్డది కావచ్చు అనుకున్నా. తీరా దగ్గర పోయి చూస్తే వల నిండా బురదే ఉంది మామ. ఉరుకు ఉరుకు వల కట్టి వచ్చిండు, అలా తీస్తారు వల అక్కడ ఉన్నోళ్ళు. ఉరుకు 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 మూడు కింద పడేవు. ఉంటే గుద్దుకుని దేనికో దానికి.
దగ్గర వచ్చిందా? ఇటు వచ్చిందా?
అమ్మ అమ్మ అది ఇలానే ఉంది. అది ఏ అది అది
కాలు
లోతుంది. మనోడు ఏదో పట్టుకో. ఏంటిది అది? పెంజరా? ఎందుకు పాముని ఎందుకు పట్టుకొస్తాను? పాము ఎందుకు? హే ఇడిచిపెట్టు. ఏంటిది ఇది? సుబి
పెంజరా
ఓ బతికిందా?
బతికే ఉంది. పెంజర ఇది, పెంజరా
ఇంత పెద్దగా ఉంది, భలే దొడ్డు ఉంది అది.
పెంజరా
బాగా తక్కువ దొడ్లేదు.
అనా
భలే పెద్దగా ఉంది ఇదైతే. అది ఇంకా
బతుకుతుంది.
ఓరి అమ్మ, అవి నిన్ను చూసే బెదురుతానే. మామ ఇక మాతో పాటు తాత కూడా చిన్నగా ఇల్లనే జొర్రిండు. గా తాతకు పడతలేవు, ఇటు మనకు కూడా పడతలేవు. చిన్నగా మా బావ వేరే వల పట్టుకొని వస్తా అంటుండు. నేను అర్ధ గంట సేపు చెట్టు కింద కూర్చున్నా. మా బావ ఇంటికి పోయిండు, వేరే పెద్ద వల పట్టుకొని వచ్చిండు. గా వల కూడా మనకు తెలిసిన మా వాళ్ళదే. ఇప్పుడు మనం వేసిన వలలన్నీ మొత్తం తీసేయాలి. ఇప్పుడు పట్టుకొచ్చిన వల మంచి మునగాంది అన్నట్టు. త్రిశూల వ్యూహం ఆరంభయామి. ఈ వలకు ఒక్క చేప కూడా మిస్ కాదు. వల తక్కువ లేదు మా గుంజుతుంటే బయటకు వెళ్తుంది. ఏటికైనా పోయినప్పుడు చెద్దరు లేకుండా ఏం కాదు, ఇది వేసుకొని కింద పండొచ్చు. ఈ వలను మనం ఫస్ట్ టైం చూస్తున్నాం. దీన్ని గుండోలా అంటారంట. మామ ఇక ఈ గుండుది చేపలు పట్టేది పట్టది ముందు ముందు చూపిస్తా. అలా ఒక్కసారి
ఇంత మూడు కిలో నాలుగు కిలో ఐదు కిలో అది.
ఎయిట్ ఇయర్స్, ఎనిమిది సంవత్సరాలు
ఏంట్రా
ఉందా?
ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది.
అయితే చూద్దాం, అయితే
అయితే ఈ మూల గిట్టనెట్రి,
దగ్గర దగ్గర
అది మూలకే ఉంటుంది అది. ఓ ఇగో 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 పెద్దదే పెద్దదే.
ఒకటి ఒకటి ఒకటి.
అమ్మ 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 అమ్మ.
పోగొట్టుగా నువ్వు దగ్గర రావు
నువ్వు దిక్కు ఉండాలి అసలు, నువ్వు దగ్గర గీడ ఉండాలి నువ్వు అసలు.
పోగొట్టినా?
ఎటు పోయింది?
అగో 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 పోతుంది.
ఎటు ఎటు పోయింది? ఎటు పోగానే ఎటు పోయింది?
నువ్వు
ఇంకేముంది?
పోయి
ఈ దెబ్బతో కథం కావాలి నాకు.
ఇవాళ నీ బొందల
నీకు ఉన్న కాడ
మా ఓల మాత్రం మస్తు పొడుగుంది. రౌండ్గా పెట్టి గుంజుకుంటా మెల్లగా ముందుకు పోవుడే. గిట్లనే ముందుకు పోయిన తర్వాత చేపల మీద ఓల పెట్టి చేతులతో పట్టాలి. అది వడాలని, అది కొద్దిగా పెద్దగానే ఉంది. అది బంగారు తీగ మరి రవ్వ అర్థం కాలే. బంగారు తీగనా?
ఈ మూలకి ఎగురుతుంది చూడు, ఇది గ్యారంటీ. ఇప్పుడు ఇప్పుడు ఇటు పోతే ఒడ్డు ఉంటుందిగా, ఈ ఒడ్డు నుంచి కనుక చేప ఆడ పోయిందంటే ఆడ ఇదే దొరుకుతుంది.
ఈజీ దొరుకుతాడు, అటు ఉండలేదు.
ఆడ వండలేదు
కొంచెం కొంచెం కనీసం పది నిమిషాలు పట్టాలి.
అడిగి పోయేసరికి నువ్వు దనదన గుంజుతాను.
చిన్న చిన్న
ఆగు చిన్న పోని. భలే మెసిలిడు మెసిలింది అది.
అస్సలు, చటా పడా ఆడికి నీ తల్లి
చిన్న వయసులో మంచిగా మనం అన్న మంచిగా కరెక్ట్గా ఉంటే అయిపోయేది. అది కాకుండా కాలుతో కూడా పోతుంది.
పోయింది. అంటే కొరమైన ఇంతుంది
అది ఇరకాలనే, అది ఎందుకు మిస్ అయితే అట్లా?
అడుగుల బుడుగుల పన్నాయి బుడుగుల.
ఆహా
ఒరే పో పో పోయిందిరా కొరమైన.
పడుతుంది పడుతుంది పడుతుంది.
రే పొర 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 నువ్వు కొంచెం అటు కడకుండ్రా అన్న.
ఒళ్ళే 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 పడుతుంది. ఒళ్ళే ఒళ్ళే పడుతుంది.
పోయిందా? చిన్నదే
ఏమైంది ఏమైంది?
పోయింది, ముందుకు పోయింది, ముందుకు పోయింది, ముందుకు పోయింది, ముందుకు పోయింది, ముందుకు పోయింది.
ముందుకే పోయిందట.
ఎక్కువ గుంజితే లేకపోతే లేస్తుంది వల. దగ్గర గుంజుకో, నువ్వు గుంజుకొని అట్లా బయటికి చిన్నగా ఆడేసుకొని ఇక్కడ గుంజుకొని చిన్నగా
ఇల్లు ఉందిరా, ఇల్లు కాలుకు తాకింది, కాలుకు తాకింది,
కాదు గుంజుకో.
చిన్న చిన్న
ఎడిపోయాను చిన్న గుంజుకో, ఎక్కువ
ఇల్లు తాకింది.
ఉందా? అలాకపోయిందో.
లేదు అది వాళ్ళ దగ్గర బాగుంటుంది, ఎమ్మటి తిరుగుతూనే ఉంది.
ఎడిపో దగ్గరకు వచ్చినాక అట్టే ఉంటుంది. వెనక మళ్తుంది చిన్నగా పడదు బంగారు ఉంటాయి.
ఓ హాల్గా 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 దానికి టచ్ అయినప్పుడే కదులుతుంది.
అదే వాల్గా మనకు టచ్ అయినప్పుడు దానికి షాక్ కొడితే బాగుండు.
ఇది మళ్ళీ వారి దగ్గరికి ఇసుంటారా చిన్నగా తీసుకొని ఇచ్చారా?
అయితే వాళ్ళ దగ్గర పోయిన దాకా ఎడిపోయాడు. వాళ్ళ దూరం ఉంటే పంతుంది.
ఏమైందిరా ఏమన్నా
దొరకదు,
బంగారు ఫస్టే పోయాడు.
ఏంటిరా ఏంటిరా?
దొరికింది. బంగారు తీగ రాబో,
అమ్మ దొరికిందంటాడు మరి. చిన్న చిన్న
చిన్నారు
పట్టుకో పట్టుకో పట్టుకో.
చెప్తాను బంగారు ఇష్టపెట్టు
బంగారు తీగ కానీ
బంగారు తీగనా?
ఇష్టపెట్టు ఎడిపోయి ఎడిపోయి ఇష్టపెట్టన్నా నేను పట్టుకుంటే ఇష్టపెట్టు.
నాకు నాకు నువ్వు చేయి ఇస్తే నా కాళ్ళు ఇస్తా నేను.
కాలు కాలు కాలు
అరే చికెన్ తెప్పరా, చికెన్ తెప్పరా,
రైట్,
ఏదో ఒకటి తీరి.
ఇక్కడ చికెన్ తెప్పరా,
పెద్దదేనా?
పెద్దదే, రెండు పైకి ఉంటుంది.
చికెన్ తెప్పరా.
ఊరుక్
ఎవరెక్కింది?
ఏంది ఇది?
చేతన పట్టిరు మరి.
మా అమ్మంత్రమా?
వెళ్ళావిగా పైకి లేపు.
అమ్మ
ఏదే బో బంగారు తీగ. వామ్మ
అడుపోకు అడుపోకు అడుపోకు.
ఇది నాకు ఆల్గా ఇది ఆల్గా దొరికింది నాకు.
చికెన్ ఎత్తే
వాల్గా దీన్ని ఇడిచిపెట్టలే వాల్గాని.
డేట్ వస్తుంది. ఇవ్వ అడగను ఏ వద్దు, సత్తది సత్తది అలా పెట్టదు సత్తది.
శంకులు చేపెట్టు. సత్తు కానీ
ఒరే గిద్దారా ఆగరా, ఏం కాదులే కానీ
ఏమన్నా ఇష్టపడి ఎడిపోయింది అన్న, అక్కడ పెడితే సత్తది అన్న, అక్కడ పెడితే సత్తు వరకు
కాదు, సిద్ధంగా నాకు వదులు. ఏం కాదు కానీ వదులు.
వామ్మ
ఎన్ని బట్టలే అట్లా
సత్తది
నా బాధ అంతే.
నమాజ్ వంద బయట నేను
వంద పెట్టామని సత్తది అంతే. మేము మేము మాకు పెద్ద దేశం చేపర్ల
చికెన్ దిగా.
అమ్మ భలే పెద్దగా ఉంది ఇక.
అంటే ఓ రక్తం కారుతుంది చూసినా చచ్చిపోతాయని దాన్ని మన బాధ అంతే.
పడుకో ఇక పో
ఓ జాగ్రత్త పట్టుకో మళ్ళా.
చిన్న మీద పని పెట్టాం అంతే.
ఇక పో.
అమ్మ
అయితే నాకు అదే
అబ్బా బంగారు తీగ
అటు
ఎక్సలెంట్. ఇది మాత్రం క్రేజీ. ఓ
దరిపోయి
అమ్మా
ఇంకా పోరా.
అల్లులు పెట్ట మళ్ళీ పడదాం.
ఆ లేలు పెట్టి మళ్ళీ పడతావు. గేమా ఇదేమన్నా?
ఈ మూల గిడు
ఏ అది కాదులే, ఇంకోటి ఉందట, ఇంకోటి ఉందట,
ఇంకోటి కడకొద్దు
ఇంకోటి ఉంది ఇంకోటి ఉంది.
ఇంకోటి ఉంది. జాగ్రత్త
మొత్తం కడదాకొద్దు,
ఆ పూత మంచిగా ఇంకోటి ఉంది ఇంకోటి ఉంది.
ఎటుపోదు కడదాకొద్దు.
అది అది మంచిగా
అటు ఎటుపో, అది మొత్తం కడకేసినా కానీ దగ్గరకు
ఓకే.
జాగ్రత్త జాగ్రత్త
ముందు చిన్న గుంజుకో, ముందుకు అటు కడకు ముందు అటు గుంజుకో, అటు గుంజు గంటే
ఆ మూల పోతుంది, ఆ మూలకే నొక్కుతుంది,
అటు ఎటుపోదు. ఆ మూల పోతే
జాగ్రత్త జాగ్రత్త.
వట్టిగా జడకి నొక్కుతుంది.
ఇంకొకటి ఉందంట మరి.
ఆ మూల ఫుల్ ఉంది వాళ్ళ ఎటు
అదేనారా?
అదే
కష్టం కదేనా?
అదేనా?
అది పెద్దదే అంత ఉంటుంది.
అమ్మా వాళ్ళ తమ్ముడు అన్నావు మరి.
ఏ మామ్ ఏనా అలా ఉన్నాయా?
నీ మీద చుట్టుకో, మొత్తం చుట్టుకో చుట్టుకో, వాళ్ళు వాళ్ళు చుట్టుకో, వాళ్ళు
చుట్టుకో చుట్టుకో బాయ్.
ఇటు గిట్ట గుంజుకో, కాదు గుంజుకో గుంజుకో, అట అట గుంజుకో.
గుంజుకొని కింద చుట్టుకో, కొన్ని ఇక్కడ వేసుకో.
ఏమో చిన్న చిన్న
ఉంది ఉంది
పట్టి మా అమ్మ మా ఫైటింగ్ చేస్తాను కానీ
దొరికిందా?
దొరికిందా? అమ్మా
ఎటుపోతానేమో
నువ్వు పడితే మిస్ అవుతుంది.
ఏది చిక్
అటే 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 దొరుకుతుందా?
ఇప్పుడే బయట వచ్చింది, మళ్ళా పోనా?
మంచిగా
ఇల్లదు, ఇంకో బుడ్డ దక్కింది మరి.
పెద్ద సర్దేమో
ఓ నాయన క్రేజీ. ఇంకోటిదా?
ఇంకోటి ఉంది, ఇంకోటి
అమ్మా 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 అమ్మా
పూస మొత్తం లేవకు, పూస మొత్తం నువ్వు కూర్చో కూర్చో. నువ్వు అటు కూర్చో బాబు, నువ్వు అటు ఇంచట అటు ఇంచట. అవతలు బా అవతలు బా.
అమ్మ ఇంకోటి ఉందా?
ఉందా ఉందా ఉంటే ఉన్నా. ఇది తీసిన ఇది తీసిన పడేమో, ఇది తీసిన ఇది
ఇదేనా మరి? అది వేరేనా? కొరమేను కొరమేను అది
అమ్మా కొరమేనది.
కొరమేను.
పోయి ఇదేంది పురకా ఇది?
చికెన్ ఇస్తారా?
వా
ఇట్లా పట్టుకో.
ఆగు ఆగు, దాంట్లో ఫస్ట్.
ఇక మిస్ అయ్యే ఛాన్సే ఉండదా?
ఇంకో జన్మ ఉంటేనే, ఇంకో జన్మ ఉంటేనే పోతుంది.
అంటుంది
ఎడిపోదు ఎడిపోదు.
అది అదేరా.
చిక్కాలా ఇది ఊరి
ఓ ఆ చికెన్లే పట్టిండు మళ్ళా.
ఏవా చూడు
అట్లా పట్టుకో అట్లా పట్టుకో నేను చెప్తాను. నువ్వు కూర్చున్నా చేయబెట్టావు
బా,
మా దాంట్లో పట్టి పడదు అంటాడు.
మరి నీ చిక్క అవుతా నాకే.
ఇదే పట్టిండు ఇది చికెన్.
ఇంకోటి ఇంత అంటున్నాడు.
మొత్తం బయటికి వెళ్ళింది కమా.
ఇట్లా పెట్టిగా.
జాగ్రత్త జాగ్రత్త.
మంచి మంచి పెట్టు.
ఓ చిన్నగా చిన్నగా పురి మళ్ళీ వాళ్ళు వదిలిపించారు.
రైటా? Very good.
అరే ఇది తీస్తావారా ఇప్పుడు?
కొంత పక్క పడ్డా.
చికెన్ అయ్యా అనిపిస్తుంది.
అసుంట పెట్టరా, అసుంట పెట్టరా తమ్మి.
నాకు అవసరం పెడతా నాకు.
ఓ, అయ్యో, ఉందిరా, ఉంది ఉంది, కింది కింది కింద కింది కన్నా ఎందుకన్నా మంచి ఏందిరా?
ఏహే నాది తట్టినట్టుంది కాలు.
ఏ కాదు కాదు కాదు.
వెంకటేష్ అదే ఒకటే చేతులు పడుతున్నాను
గిదా వాళ్ళగా తీసి బయటే
అదే వాళ్ళైతే సత్తది,
అదే అదే సారి వెంకటేష్ మా
వాళ్ళు వేస్తే సత్తది. ఇగో కొత్త పెట్టి మళ్ళీ దింపి మళ్ళీ ఆంచి ఇటు వేసుకొని వేసుకుంటే ఇటు వద్దాం,
ఏకోసా ఎటేద్దాం?
ఇగో తీసుకుంటే ఇది తీసుకో రెండు.
ఇంచి ఇటు వద్దాం.
అన్న ఇసురేదా తేనా?
ఏ,
బయటికి బయటికి.
మా ఈ రోజు మాత్రం మస్తు చేపలు పట్టినాం. మేము లాస్ట్ పోయే ముందు రవ్వుల్ని ఇంకా మస్తు ఘోరంగా పట్టినాం. నేను వీడియో లెంత్ ఎక్కువ అయితే మొత్తం పెట్టలేదు. మనకు బంగారు తీగలు మాత్రం రెండే రెండు పెద్దవి పడ్డాయి. నాకు తెలిసి ఇది ఐదు కిలోల వరకు ఉంటది. ఇంకొక బంగారు తీగ మూడు కిలోల వరకు ఉంటది. ఇక మన మూర్తి కొర్రమీన్లు కూడా పట్టుకొని చూపిస్తుండు. నాకు తెలిసి ముప్పావు కిలో కేజీ అట్లుంటాయి. ఇగో పాపర మాత్రం తక్కువ దొడ్లేదు మామ, ఇది కూడా మూర్తే పట్టుకొచ్చిండు. మాకు వీటిని పడుతుంటే ఇవాళ మస్తు ఎంజాయ్ అనిపించింది. అసలు బంగారు తీగ మాత్రం ఎప్పుడు చూడు పొట్టతోనే ఉంటది. దీన్ని పొట్ట లేకుండా ఇంతవరకు నేను ఎప్పుడు చూడలే. మీరు ఎప్పుడైనా చూస్తే కింద కామెంట్ చేయరు మా ఒక్కసారి. ఏ పండ్లు ఉంటాయా?
లోపల లోపల ఉంటాయి ఇక్కడ.
దవడ పనులు ఉంటాయి, దవడ పనులు ఉంటాయి.
మా బంగారు తీగకైతే పండ్లు కుతికాయలు ఉంటాయట. నేను కూడా ఎప్పుడు చూడలే, కట్ చేసేటప్పుడు చూద్దాం. చలో మామ రైట్, మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మన వీడియో నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.